వినాయక చవితి భారతీయుల పండుగలలో అతి ముఖ్యమైనది. పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుడి పుట్టినరోజునే వినాయక చవితిగా మనం జరుపుకుంటాం. భాద్రపద మాసం శుక్ల చతుర్థి మధ్యాహ్న శుభ సమయంలో హస్త నక్షత్రం రోజున చవితి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. మరి ఎంతో పవిత్రమైన విశేషమైన వినాయక చవితిలోగా ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. విఘ్నాలు తొలగించే దేవుడు వినాయకుడు. ఏ పూజలో అయినా, వ్రతంలో అయినా, గృహ ప్రవేశంలో అయినా, ఎటువంటి శుభకార్యంలో అయినా సరే ముందుగా వినాయకుణ్ణి పూజించాలి. ఆయన్ని పూజిస్తేనే ఆ పూజ, ఆ వ్రతం సంపూర్ణమవుతుంది. తొలి పూజలందుకుని ఆ మహాగణపతికి నమస్కారం చేస్తూ ఎంతో విశిష్టమైన ఆ వినాయకుడికి సంబంధించిన ఒక విశేషమైన కథను ఇప్పుడు తెలుసుకుందాం. అదే విఘ్నేశ్వరుడి మహాశిల్పం కథ. ఎవరైతే ఈ కథను వింటారో లేక చదువుతారో వారి జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ప్రతి పనిలోనూ విజయం కలుగుతుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం వాతాపి నగరం మధ్యలో ఉన్న మహాశిల విఘ్నేశ్వర శిల్పంగా రూపొందాలి అనే కోరిక అగస్త్య మహర్షికి మిగిలిపోయింది. అగస్త్య మహర్షి యొక్క భార్య లోపాముద్ర చిత్రకళా ప్రావీణ్యురాలు. ఆమె అక్కడకు వచ్చి మహాశిలను పరిశీలించి అది ఏ విధంగా రూపొందాలో అలాంటి విఘ్నేశ్వరుడి రూపరేఖా చిత్రాన్ని తయారు చేసింది. రేఖాచిత్రమైతే తయారైంది. కానీ ఆ ప్రకారం మహాశిలను మలచగల శిల్పులు, శిల్పాచార్యులు ఎంత ప్రయత్నించినా లభించలేదు. దీనితో అగస్త్యుడు ఎంతో బాధతో మహాశిల ఎదురుగా కూర్చుని చిత్రాన్ని, శిలను పదే పదే చూసుకుంటూ కాలం గడుపుతున్నాడు. వచ్చిన శిల్పాచార్యులందరూ చిత్రాన్ని చూసి ఇలాంటి శిల్పాన్ని మలచడం దేవశిల్పి విశ్వకర్మకు, దానవశిల్పి యముడికి తప్ప ఇతరులకు సాధ్యం కాదు అంటూ వెనక్కి జంకారు. శిల్పులు ఉలులను మహాశిల మీద పరీక్షించి ఇది వజ్రపాషాణం, దీన్ని చెక్కడానికి మామూలు ఉలులు పనికిరావు, వజ్రపు ఉలులు కావాలి, దేవతలు వచ్చి చెక్కి తీరవలసిందే, కాని మానవ మాతృలతో ఈ పని కాదు అంటూ తెలియచేశారు. ఆ సమయంలో దేవశిల్పి విశ్వకర్మ భార్య విష్ణు మానస పుత్రిక అయిన విశ్వకళ అలిగి పుట్టింటికి చేరుకుంది. దీంతో విశ్వకర్మ మతి స్థిమితం పోగొట్టుకున్నాడు. దానవశిల్పి యముడు, అతని భార్య అయిన హేమ తిరిగి దేవలోకానికి వెళ్లిపోగా పిచ్చివాడై జాడలేకుండా ఎక్కడో తిరుగుతున్నాడు.
కాబట్టి విశ్వకర్మను యముణ్ణో పిలుద్దాము అన్న వారి స్థితి అంత అధ్వానంగా ఉంది. అగస్త్యుడికి మహాశిలను విఘ్నేశ్వర విగ్రహంగా రూపొందించడం సమస్యగా నిలిచిపోయింది. నిద్రాహారాలు మాని అతను శిలకు ఎదురుగా అలాగే కూర్చుని విఘ్నేశ్వరుణ్ణి ధ్యానిస్తూ, గణపతి, నా కోరిక కోరికలాగే ఉంచేశావు అంటూ తన బాధను వ్యక్తపరిచాడు. ఒకరోజు ఊపుకుంటూ బాలప్రాయం వాడు అటుగా వస్తున్నాడు. అతని చేతిలో ఏదో ఉలిలాంటిది కనిపిస్తుంది. ఆ బాలుడు కండలు తీరి ఉన్నాడు. శిల్పిలాగా కనిపించాడు. అగస్త్యుడు ఆశగా అతని చేతిలో ఏముందో అని పరీక్షించి చూడగా అది ఏనుగు దంతం కొన ముక్క. అది పిడితో బిగించినట్లుగా ఉండడం చూసి అగస్త్యుడు ఆశ్చర్యపోయాడు. ఇక ఆ బాలశిల్పి అగస్త్యుణ్ణి సమీపించి, ఏమిటో మహాశైలవారు మహాశిల ముందు మంతనాలు ఆడుతూ కూర్చున్నారు, ఏమైనా పని దొరుకుతుందేమోనని ఇలా తిరుగుతున్నాను అన్నాడు. అతని మాటలు మధురంగా అగస్త్యుడికి పారవస్యాన్ని కలిగించాయి. ఇక అగస్త్యుల వారు ఇలా పలికారు. చిరంజీవి, ఈ మహాశిలను గణపతి దేవుడి విగ్రహంగా చూడాలని ఎన్నో రోజుల నుంచి ఉవ్వులేరుతున్నాను అంటూ తన దగ్గర ఉన్న రేఖాచిత్రాన్ని శిల్పికి చూపించి, ఇంతకు నువ్వెవరు, ఏం పని చేస్తావు అని అడిగాడు. దానికి ఆ బాలుడు ఇలా సమాధానం చెప్పాడు. నేను చేసే పనుల్లో మొదటిది పుష్టిగా తినడం, తరువాత శిల్పం చెక్కడం. నన్ను బాలశిల్పాచార్యుడు అని పిలుస్తూ ఉంటారు అని బాలశిల్పి తెలియచేశాడు. అగస్త్యుడికి అతని మాటల తీరు మేను పులకరించేలా ఉండి నవ్వు పుట్టించాయి. ఆయన్ని సందేహంగా చూస్తూ, మహాశిలను మహాశిల్పంగా రూపొందించే మహాశిల్పి కోసం పడిగాపులు కాస్తున్నాను. నీవేమో శిల్పిని అంటున్నావు, కాని బాలశిల్పివి. ఈ శిల బ్రహ్మాండమైనది, మహోన్నతమైనది. నీవేమో పొట్టివాడివి. అలాంటప్పుడు మహాశిల్పాన్ని నీవు మలచగలవా అని అగస్త్యుడు పలికాడు. ఆ మాటలకు బాలశిల్పి నవ్వి ఇలా అన్నాడు. నేను బాలశిల్పిని అయినంత మాత్రాన నా శిల్పం మహాశిల్పం కాదని అనుకోకు. మహా అని అన్నంత మాత్రాన గొప్పేమీ కాదు. నా ఉలికి అన్నీ సాధ్యం, కానిదేదీ లేదు అంటూ ఉలిని తీసి చూపించాడు. అది దగదగా వజ్రంలాగా మెరుపులు విరజిమ్మింది. అగస్త్యుడు చూస్తూ ఉండగా బాలశిల్పి మహాశిల మీదకు ఉలిని విసిరాడు. ఉలి మొన తాకిడితో పెద్ద మెరుపు, కాంతి, ఉరిమిన శబ్దము బయటకు వచ్చాయి. అక్కడ శిలకు ఒక రంధ్రం ఏర్పడింది. అది నాభిస్థానం.
మూర్తి శిల్పానికి నాభిస్థానం చాలా ముఖ్యమైనది. అందున లంబోదరుడి నాభి అంటే వినాయకుడి నాభి. లంబోదరంతో శిల్పం ప్రారంభమైందన్నమాట అని బాలశిల్పి చెప్తుంటే రాతి నుండి లంబోదర లక్ష్మీకర అంటూ మాలవ రాగంగా సన్నగా పాట అగస్త్యుడికి వినిపించింది. ఇది అయస్కాంత రాయి. చెక్కుతున్నప్పుడు ప్రచండమైన విద్యుత్ వెలువడుతుంది. కనుక శిల్పను చెక్కడం పూర్తయ్యే వరకు ఈ చుట్టుపక్కల ప్రజలను ఉండనివ్వకూడదు. ధ్వనులు కూడా వినిపిస్తాయి. నగరవాసులు భయపడి కంగారు పడవలసిన అవసరం లేదు. కాబట్టి ఓ మహర్షి, ఇక నీవు వెళ్ళవచ్చు. వెళ్ళి నిశ్చింతగా నిద్రపోయి తెల్లవారుజాముకి ఇక్కడికి రావచ్చు. అప్పటికి శిల్పం పూర్తవుతుంది అని చెప్పాడు బాలశిల్పి. దానికి అగస్త్యుల వారు ఆశ్చర్యపడ్డారే కాని అంతకు మించి మరేమీ అతనికి తోచలేదు. అతని బుద్ధి ఏదో నిద్రలో పడ్డట్లుగా ఉంది. అప్పుడు అగస్త్యుల వారు కొంచెం తేరుకుని రేఖా చిత్ర పటాన్ని తీసి బాలశిల్పికి ఇవ్వబోతూ ఉంటే దానికి బాలశిల్పి ఇలా అంటున్నాడు. ఇదివరకే చూపించావు కదా, ఒకసారి చూస్తే చాలు. పదే పదే చూసుకుంటూ చెక్కే రకం ఈ బాలశిల్పి కాదు. ఒక ఆటలాగా చెక్కుకునే రకం. అంతా అయ్యాక చిత్రం గీసిన వారిని వచ్చి చూసుకోమను. సరిగ్గా ఉందో లేదో, చిత్రానికి ఎంత ఇచ్చావో ఏమో కాని నాకు మాత్రం ప్రతిఫలం ఎంత ముట్ట చెబుతావో చూడాలి అని చిలిపిగా అన్నాడు. అతని చివరి మాటలు అగస్త్యునికి దిగులు పుట్టించాయి. తన భార్య లోపాముద్ర కోరిక మేరకు తీసి ఉంచిన ధనం తప్పితే తన అధీనంలో ఇంకేమీ లేదు. అంతా పంచి పెట్టేశాడు. శిల్పికి పారితోషికంగా ఆ కొద్దిపాటి ధనం ఇచ్చివేయక తప్పదు. లోపాముద్రకు ఏం చెప్పను ఇలా అనుకుంటూ అగస్త్యులు వెళ్లేసరికి లోపాముద్ర ముఖం తేజోవంతంగా దీపంలా వెలిగిపోతూ ఉంది. ఏమిటి సంగతి అన్నట్లు భార్య వంక చూశాడు అగస్త్యుడు. ఆనందంతో, అగస్త్యుల వారు నన్ను మన్నించాలి. ఋషిపత్నిలాగే ఉండాలని అదే ధర్మమని నాకు ముందర నుంచి తెలుసు. నగలు మంచి బట్టలు కావాలని ధనం సేకరించుకురమ్మని నేను ఎందుకు అన్నానో నాకే ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు ఏదో ఒక మహత్కార్యం నెరవేరడానికి అనిర్వచనమైన ఏదో శక్తి నా నోట ఆ మాటలు పలికించినట్లు తోస్తుంది. నాకు ఏ పట్టుచీరలు వద్దు, ఏ ధనము వద్దు, ఏ ఆభరణాలు వద్దు. నాలో తాత్కాలికంగా ప్రవేశించిన అజ్ఞానం ఇప్పుడిప్పుడే తొలగిపోతుంది అని పలికింది లోపాముద్ర. ఆమె మాటలకు అగస్త్యుడు లోలోపల సంతోషించాడు. శిల్పి కుదిరాడు. శిల్పం తయారవుతున్నట్లే తెల్లవారేసరికి పూర్తవుతుందట అన్నాడు.
దానికి ఋషిభార్య లోపాముద్ర ఇలా పలికింది. ఏమిటి, తెల్లవారేసరికి ఆ మహాశిల శిల్పమవుతుందా? ఆ శిల్పి మానవుడా దేవుడా అన్నది. దానికి అగస్త్యులు ఇలా పలికారు. మానవ మాత్రుడే, బాలుడు కూడా. ప్రతిఫలం ఎలా ఇవ్వాలో ఎంత ఇవ్వాలో ఏమీ తోచకుండా ఉంది అన్నాడు. దానికి లోపాముద్ర ఇలా పలికింది. నా నిమిత్తంగా తీసి ఉంచిన ధనం ఉంది కదా, అది చాలదా అని పలికింది. దానికి అగస్త్యుల వారు ఇలా అన్నారు. తెల్లవారాక ఏదో ఒక విధంగా సరిపెట్టవచ్చులే అన్నారు. అప్పుడు లోపాముద్ర ఇలా పలికింది. రేపు భాద్రపద శుద్ధ చతుర్థి, వినాయక చవితి రోజు. ఆ మహాశిల ధ్యాసలో పడి మీరు నెలలు తిథులు మర్చిపోతున్నారు అంది. దానికి అగస్త్యులు ఇలా అంటున్నారు. ఏమిటి, రేపు వినాయక చవిత, విఘ్నేశ్వర శిల్పం తయారవ్వడం చిత్రంగా ఉందే అంటూ అగస్త్యుల వారు ఆశ్చర్యపడుతూ ఉంటే లోపాముద్ర ఇలా అంటుంది. ఆ శిల్పి బాలుడు కాదు, మానవ మాతృడు కూడా కాదు అంది. భార్య మాటల్లో ఏదో అద్భుత సత్యం ఉంది అనిపించింది అగస్త్యుల వారికి. చాలా రాత్రి గడిచింది. నిద్ర పట్టలేదు. ఉత్సాహం పెరిగింది. ఏం జరుగుతుందో చూడాలని అగస్త్యుల వారు బయలుదేరారు. అగస్త్యుల వారు మహాశిల దగ్గరికి చేరేసరికి అక్కడ కనిపించిన దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. అలాగే చతికిల పడిపోయారు. కొన్ని వందల ఉలులు శిల్పాన్ని వాటంతట అవే చెక్కుతున్నాయి. రంగురంగుల విద్యుత్ కాంతులు మిరమిట్లు గొలుపుతున్నాయి. కనకనమని శబ్దం, నూరుమంటూ శబ్దం వెలువడుతుంది. ఉలులన్నీ ఏనుగు దంతం కొన మొక్కల్లాగా వజ్రాల్లాగా మెరిసిపోతూ ఉన్నాయి. అది స్వప్నమో నిజమో తెలియక విభ్రాంతిలో మైకం కమ్మి అగస్త్యుల వారు అలాగే సొమ్మసిల్లి నిద్రలోకి జారుకున్నారు. అలా నిద్రపోయిన ఋషి కళ్ళు తెరిచేసరికి ఎదురుగా తట్టి లేపుతున్న బాలశిల్పి కనిపించాడు. తూర్పు తెల్లవారుతున్నది. బాలశిల్పి ఇలా అంటున్నాడు. ఏమిటి మహర్షి, ఇక్కడ ఇలా నిద్రపోతూ ఉన్నావు? యోగ విద్యా పారంగతుడైన నీవు ఈ కలల నిద్ర ఏమిటి? శిల్పం పూర్తయింది. చిత్రం గీసిన వారిని వచ్చి చూసుకోమను. చిత్రించిందంతా సరిగ్గా శిల్పం రూపం పొందిందో లేదో అని బాలశిల్పి అంటూ ఉండగా పల్లెం నిండా కుడుములు, జలము, పూలు పట్టుకుని లోపాముద్ర అక్కడికి చేరుకుంది. అగస్త్యుల వారు సంభ్రమాశ్చర్యాలతో స్ఫటికంలో మెరిసిపోతున్న విఘ్నేశ్వర మహాశిల్పాన్ని చూస్తూ ఉండగా బాలశిల్పి ఇలా పలికాడు.
మరి నాకు ప్రతిఫలం ఏమిస్తావో ఇవ్వు మరి అన్నాడు. ఇక అగస్త్యుడు మాట తడబడుతూ, మహాశిల్పి, నీకు ఏమిచ్చినా చాలదు. అయినా చంద్రుడికో నూలు పోగు అన్నట్లు కొద్దిపాటి ధనం తీసి ఉంచాను, తెస్తాను అన్నాడు. ఇక బాలశిల్పి ఇలా పలికాడు. సరే, ఇంతకు రేఖా చిత్ర రచన చేసినందుకు ఎంత ఇచ్చావో చెప్పు. శిల్పం చెక్కడం శ్రమ మాత్రమే, కానీ శిల్పాకృతి అంతా మూలమైన ఆ రేఖా చిత్రానిది. చిత్రాన్ని గీయడం ఊహా సంపన్నమైన మేధస్సుతో కూడిన కళ అన్నాడు. దానికి అగస్త్యుల వారు, అయ్యా బాలశిల్పి, చిత్రాన్ని చిత్రీకరించింది మరెవరో కాదు, నా భార్యే లోపాముద్ర అన్నట్లుగా ఆమె వంక చూశాడు. ఇక లోపాముద్ర ఏదో తన్మయ అవస్థలో మునిగిపోయి ఉంది. అప్పుడు బాలశిల్పి ఇలా పలికాడు. ఏమిటి మహర్షి, నేనైతే ఒక మహానగరాన్ని నిర్మించడానికి సరిపడే ధనాన్ని నీ భార్యకు ఇచ్చి ఉందును. అంత గొప్ప రేఖాచిత్రమది. ఆ ధనమంతా ఆ అమ్మకే చెందుతుంది అన్నాడు. దానికి అగస్త్యుల వారు ఇలా పలికారు. అసలు ఆ ధనాన్ని ఆమె కోసమే తీసి ఉంచాను అన్నాడు అని నోరు జారాడు. దానికి బాలశిల్పి ఆశ్చర్యంగా ఇలా అన్నాడు. ఏమిటి ఇంతకు ఇది స్త్రీ ధనమన్నమాట? మాట చెప్పావు కనుక సరిపోయింది. నువ్వు ఇచ్చినా నేను పుచ్చుకోను. ఎంత ఘోరం జరిగి ఉండేదో నేను తీసుకుంటే. అందులో చిల్లి గవ్వ కూడా నాకు అక్కర్లేదు అంటూ లోపాముద్ర వంక చూసి, అమ్మా, నీ చేత్తో ఒక బెల్లం కుడుము నాకు పెట్టు, నాకు అదే చాలు. చెక్కిందానికి బొక్కిందే కూలి అని బ్రహ్మ శిల్పుల నుదుట ఎప్పుడో రాసి పెట్టేశాడు అన్నాడు. ఆ మాటలు వినడంతోనే లోపాముద్ర కుడుముల పల్లాన్ని అతని ఎదుట పెట్టి సాష్టాంగపడి బాలశిల్పి పాదాలు పట్టుకుని, విఘ్నేశ్వరా, నీ అనుగ్రహంతో మా జన్మలు తరించాయి అంది. దాంతో బాలశిల్పి అదృశ్యమయ్యాడు. అగస్త్యుణ్ణి ఆవరించిన మాయ విడిపోయింది. విఘ్నేశ్వర మహాశిల్పం ముందు ప్రణమిల్లి, విఘ్నేశ్వర, నేను ఎంతో గొప్ప యోగాబలం కలవాడిని అని, తపస్శాలిని అని గర్వపడుతూ ఉండేవాడిని. నీ ముందు వట్టి అజ్ఞాన్ని అయిపోయాను. ఎంతటి వాడైనా నీ మాయకు అతీతుడు కాదు అంటూ నమస్కారాలు చేస్తూ లెంపలు వేసుకుంటూ ఉంటే శిల్పంలోంచి వాతాపి గణపతి భజేహం అనే కీర్తన హంసధ్వని రాగంతో మారు మోగుతూ వినిపించింది. అప్పుడు ఆ గానానికి తన్మయుడైన అగస్త్యుడు ఇలా పలికాడు. వాతాపి గణపతి, నీ అద్భుత శిల్పాన్ని నీవే మలుచుకున్నావు. ఇటువంటి మహోన్నత శిల్పం చెక్కడం ఎవరి తరము అన్నాడు. అప్పుడు విఘ్నేశ్వరుడి విగ్రహంలోంచి ఇలా పలికాడు. అగస్త్య మహర్షి, నా కోసమని నేను శిల్పం చెక్కుకోలేదు. నీ తృప్తి కోసం నీ కోరిక నెరవేర్చాను అంతే. అందువల్ల ఈ మహాశిల్పం కొంతకాలం మాత్రమే ఉంటుంది.
అటు తర్వాత అదృశ్యమవుతుంది. ద్వాపరంలో ధర్మరాజు అశ్వమేధ యాగం సందర్భంలో ఇదే స్థానంలో మరొక పెద్ద విగ్రహాన్ని ప్రతిష్ఠింపచేస్తాడు అంటూ విఘ్నేశ్వరుడి మాటలు వినిపించాయి. ఇక అగస్త్యుడు శిల్పానికి నమస్కారం చేసి పూజలు చేశాడు. కాబట్టి ఎవరైతే ఈ కథను వింటారో లేక చెప్తారో వారి జన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. హిందూ సాంప్రదాయంలో ఏ శుభకార్యం మొదలుపెట్టినా ముందు గణనాథుణ్ణి పూజించిన తర్వాతే మిగతా కార్యక్రమం మొదలు పెట్టాలి. ఏ పూజ కానీ వ్రతం కానీ ఏ శుభకార్యం కానీ ప్రారంభించే ముందు పసుపు విఘ్నేశ్వరుణ్ణి పూజించాలి. ఒకసారి సూత మహాముని శౌనకాది మహామునులకు విఘ్నేశ్వరుని కథను ఇలా చెప్పసాగాడు. పూర్వం గజరూపం కల రాక్షసుడొకడు పరమశివుని కొరకు ఘోరమైన తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి భక్త సులభుడైన పరమేశ్వరుడు ప్రత్యక్షమై, భక్త, నీ కోరికేమి అని అడగగా ఆ రాక్షసుడు, స్వామి, నీవు ఎల్లప్పుడూ నా ఉదరమందే నివసించాలి అని కోరాడు. శివుడు అతని కోరికను మన్నించి గజాసురుని కడుపులో ప్రవేశించి నివసించసాగాడు. కొద్ది రోజులకు పార్వతీదేవికి ఈ విషయం తెలిసి చాలా విచారించి మహావిష్ణువును ప్రార్థించింది. ఓ దేవదేవా జగన్నాథ, ఇంతకు ముందు కూడా మీరే నా భర్తను యుక్తితో భస్మాసురుని బారి నుండి కాపాడారు. ఇప్పుడు కూడా మీరే ఏదైనా ఉపాయంతో మహాశివుణ్ణి కాపాడవలసింది అని వేడుకుంది. శ్రీహరి ఆమెకు ధైర్యం చెప్పి పంపించి వేశాడు. శ్రీహరి గంగిరెద్దు మేళమే సరైన ఉపాయంగా తలచి నందీశ్వరుని గంగిరెద్దుగా, బ్రహ్మాది దేవతలను వివిధ వాయిద్యకారులుగా మార్చి గజాసుని పురానికి వెళ్లి సన్నాయి వాయిస్తూ నందిని ఆడించారు. దానికి తన్మయుడైన గజాసురుడు మీకేం కావాలో కోరుకోండి అనగా విష్ణుమూర్తి, ఇది మహిమగల నందీశ్వరుడు శివుణ్ణి వెతుక్కుంటూ వచ్చింది కాబట్టి నీ దగ్గర ఉన్న శివుణ్ణి ఇచ్చేయని అడిగాడు. వెంటనే ఆ కోరిక కోరిందెవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అని గజాసురుడు గ్రహించాడు. తనకిక మరణం తథ్యమని గ్రహించి శివునితో నా శిరస్సును లోకమంతా ఆరాధించబడేటట్లుగా అనుగ్రహించి నా చర్మం నీ వస్త్రంగా ధరించమని వేడుకున్నాడు గజాసురుడు. శివుడు అభయమిచ్చిన తర్వాత విష్ణుమూర్తి నందికి సైగ చేయగా నంది తన కొమ్ములతో గజాసురుణ్ణి చీల్చి చంపాడు. బయటకు వచ్చిన శివుడు శ్రీహరిని స్తుతించాడు. అప్పుడు విష్ణుమూర్తి, ఇలా అపాత్ర దానం చేయకూడదు, దుష్టులకి ఇలాంటి వరాలిస్తే పాముకి పాలు పోసి పెంచినట్లవుతుంది అని చెప్పి అంతర్ధానమయ్యాడు. కైలాసంలో పార్వతీదేవి శివుని రాక గురించి విని చాలా సంతోషించి తల స్నానం చేయడానికై నలుగు పెట్టుకుంటూ ఆ నలుగుతో ఒక బాలుడి రూపాన్ని తయారు చేసి ఆ బొమ్మకు ప్రాణం పోసి ద్వారం వద్ద కాపలాగా ఉంచి ఎవరినీ లోపలికి రానివ్వద్దని చెప్పింది. ఆ బాలుడు సాక్షాత్తు పరమేశ్వరుణ్ణి ఎదుర్కొని తల్లి ఆనతి నెరవేర్చాడు. ఆ ధిక్కారానికి కోపం వచ్చిన పరమశివుడు అతని శిరచ్ఛేదం గావించి లోపలికి వెళ్ళాడు.
అప్పటికే పార్వతీదేవి స్నానం ముగించి చక్కగా అలంకరించుకుని పతిదేవుని రాకకై ఎదురు చూస్తూ ఉంది. శివునికి ఎదురెళ్లి ప్రియ సంభాషణలు చేస్తూ ఉండగా ద్వారం దగ్గర ఉన్న బాలుడి విషయం చెప్పింది. అప్పుడు శివుడు తను చేసిన పనికి ఎంతో దుఃఖించాడు. వెనువెంటనే గజాసురుని శిరస్సును తీసుకువచ్చి ఆ బాలుడికి అతికించి తిరిగి బతికించాడు. అందువల్ల గజాననుడుగా పేరు పొందాడు విఘ్నేశ్వరుడు. అతని వాహనం అనింద్యుడు అనే ఎలుక. గజాననుడు తల్లిదండ్రులను భక్తి శ్రద్ధలతో కొలిచేవాడు. కొన్నాళ్లకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి పుట్టాడు. అతని వాహనం నెమలి. అతను మహాబలశాలి. ఒకరోజు దేవతలు మునులు పరమేశ్వరుని దగ్గరకు వెళ్లి మాకు ఏ పని చేసినా విఘ్నం రాకుండా కొలుచుకోవడానికి వీలుగా ఒక దేవుణ్ణి కనికరించమని కోరారు. ఆ పదవికి గజాననుడు, కుమారస్వామి ఇద్దరూ పోటీ పడ్డారు. ఆ సమస్య పరిష్కరించడానికై శివుడు మీలో ఎవరైతే ముల్లోకాలలోని అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసి ఎవరైతే ముందు వస్తారో వాళ్లే ఈ పదవికి అర్హులు అన్నాడు. దానికి అంగీకరించిన కుమారస్వామి వెంటనే తన నెమలి వాహనమెక్కి వెళ్లిపోయాడు. గజాననుడు మాత్రం చిన్నబోయిన ముఖంతో, తండ్రి, నా బలాబలాలు తెలిసి మీరిలాంటి షరతు విధించడం సబబేనా? నేను మీ పాద సేవకుణ్ణి కదా, నా మీద దయతలచి ఏదైనా తరుణోపాయం చెప్పండి అని కోరాడు. అంతట శివుడు దయతో ఈ మంత్రం చెప్పాడు. సకృన్ నారాయణే త్యుక్త్వా పుమాన్ కల్పశతత్రయం గంగాది సర్వతీర్థేషు స్నాతో భవతి పుత్రక. కుమారా, ఇది నారాయణ మంత్రం. ఇది ఒకసారి జపిస్తే 300 కల్పాలు పుణ్యనదుల్లో స్నానం చేసినట్లవుతుంది. షరతు విధించింది తండ్రే, తరుణోపాయం చూపించింది తండ్రే కాబట్టి ఇంకా తాను గెలవగలనో లేదో కుమారస్వామి తిరుగుతూ ఉంటే నేను ఇక్కడే ఉండి ఎలా గెలుస్తాను అని సందేహించకుండా ఆ మంత్రం మీద భక్తి శ్రద్ధలతో జపిస్తూ 3 సార్లు తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేసి కైలాసంలోనే ఉండిపోయాడు గజాననుడు. అక్కడ కుమారస్వామికి 3 కోట్ల 50 నదుల్లో ఏ నదికెళ్లినా అప్పటికే గజాననుడు ఆ నదిలో స్నానం చేసి తనకెదురుగా వస్తున్నట్లు కనిపించేవాడు. అన్ని నదులు తిరిగి కైలాసానికి వచ్చేసరికి అన్నగారు తండ్రి పక్కనే ఉన్నాడు. తన అహంకారానికి కుమారస్వామి ఎంతో చింతించి, తండ్రి, అన్నగారి మహిమ తెలియక ఏదో అన్నాను, నన్ను క్షమించి అన్నకు ఆధిపత్యం ఇవ్వండి అన్నాడు కుమారస్వామి. ఈ విధంగా భాద్రపద శుద్ధ చవితి రోజు గజాననుడు విఘ్నేశ్వరుడు అయ్యాడు. ఆ రోజు అన్ని దేశాలలోని భక్తులందరూ విఘ్నేశ్వరుడికి అనేక రకాలైన పిండి వంటలు, కుడుములు, టెంకాయలు, పాలు, తేనె, అరటిపళ్ళు, పానకం, వడపప్పు సమర్పిస్తారు.
ఒకసారి విఘ్నేశ్వరుడు ఈ భాద్రపద చవితి రోజు తనకు సమర్పించిన నైవేద్యాలను తిని తన వాహనమెక్కి తాను తిన్న ఆహార పదార్థాలు చాలా ఎక్కువ అవడం వల్ల భుక్తాయాసంతో చీకటి పడే వేళకు కైలాసం చేరుకున్నాడు. ఎప్పటిలాగా తల్లిదండ్రులకు వంగి నమస్కారం చేయబోతే తన వల్ల కాలేదు. చేతులసలు నేల కానితేనా, పొట్ట వంగితేనా. ఆ విధంగా విఘ్నేశ్వరుడు అవస్థ పడుతూ ఉంటే శివుని శిరస్సుపై ఉన్న చంద్రుడు పకపకా నవ్వాడు. చంద్రుడి చూపు సోకి వినాయకుని పొట్ట పగిలి కుడుములన్నీ దొర్లుకుంటూ బయటకు వచ్చాయి. పార్వతీదేవి దుఃఖిస్తూ చంద్రుణ్ణి ఈ విధంగా శపించింది. ఓరి పాపాత్ముడా, నీ చూపు తగిలి నా కొడుకు మరణించాడు. అందుకని నిన్ను చూసిన వాళ్ళు పాపాత్ములై నీలాప నిందలు పొందుతారు అని. ఆ సమయంలోనే సప్త ఋషులు యజ్ఞం చేస్తూ తమ భార్యలతో అగ్నికి ప్రదక్షిణాలు చేస్తున్నారు. అగ్నిదేవుడు ఆ ఋషి పత్నులను చూసి మోహించాడు. కాని ఋషుల శాపాలకు భయపడ్డాడు. అతని కోరిక గ్రహించిన అగ్నిదేవుని భార్య అయిన స్వాహాదేవి ఒక్క అరుంధతి రూపం తప్ప మిగతా అందరి రూపం ధరించి అతనికి ప్రియం కలిగించింది. ఋషులు అది చూసి తమ భార్యలేనని తలచి వాళ్లను వదిలివేశారు. దీనికి కారణం వారు చంద్రుణ్ణి చూడడమే. దేవతలు మునులు వెళ్లి శ్రీ మహావిష్ణువుకు విన్నవించుకోగా ఆయన సర్వజ్ఞుడు కాబట్టి అసలు విషయం తెలుసుకుని ఋషులకు వివరించి వాళ్ల కోపం పోగొట్టాడు. కైలాసానికి వచ్చి విఘ్నేశ్వరుని పొట్టను పాముతో కుట్టించి అమరత్వాన్ని ప్రసాదించాడు శ్రీ మహావిష్ణువు. అప్పుడు దేవతలు మొదలైన వారంతా, ఓ పార్వతి, నీవిచ్చిన శాపం వల్ల లోకానికే ముప్పు, నీ శాపాన్ని ఉపసంహరించు అన్నారు. పార్వతి కూడా తన కుమారుణ్ణి ముద్దాడి, ఏ రోజైతే చంద్రుడు నా కుమారుణ్ణి చూసి నవ్వాడో ఆ రోజు చంద్రుణ్ణి చూడకూడదు అని ఉపశమనాన్ని కలిగించింది. ఆ రోజు భాద్రపద శుద్ధ చతుర్థి. ఈ రోజు చంద్రుణ్ణి చూడకుండా అందరూ జాగ్రత్తగా ఉన్నారు. ఈ విధంగా కొన్నాళ్లు జరిగింది. ద్వాపరయుగంలో ద్వారకలో ఉన్న కృష్ణుడి దగ్గరకు నారదుడు వచ్చి ఆ కబురు ఈ కబురు చెప్పి చంద్రుడి మీద శాపం విషయం కూడా చెప్పాడు. ఆ శాపం పొందిన వినాయక చవితి ఈ రోజే కాబట్టి నేను తొందరగా వెళ్ళాలి అనేసి స్వర్గానికి వెళ్లిపోయాడు నారదుడు. కృష్ణుడు కూడా ప్రజలందరికీ చంద్రుణ్ణి చూడవద్దని చాటింపు వేయించాడు. అతనికి పాలంటే ప్రీతి కదా, తనే స్వయంగా పాలు పితుకుదామని ఆకాశం కేసి చూడకుండా ఆవు దగ్గరికెళ్లి పాలు పితుకుతూ ఉంటే పాలలో చంద్రబింబం కనిపించింది. హతవిధి, నేనేమి నీలాపనిందలు పడాలో కదా అనుకున్నాడు శ్రీకృష్ణుడు. కొన్నాళ్లకు సత్రాజిత్తు శ్రీకృష్ణుడి దగ్గరకు వచ్చాడు. అతని దగ్గర శమంతక మణి ఉంది. అది సూర్యవరం వల్ల పొందాడు అతను. శ్రీకృష్ణుడు అది చూసి ముచ్చటపడి తనకిమ్మని అడిగాడు. అది రోజుకు 8 బారువులు బంగారాన్ని ఇస్తుంది. అలాంటిది ఏ మూర్ఖుడు కూడా వదులుకోడు అన్నాడు సత్రాజిత్తు. దాంతో శ్రీకృష్ణుడు ఊరుకున్నాడు. ఒకరోజు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ మణిని కంటెల్లో ధరించి వేటాడడానికి అడవికి వెళ్లాడు.
అక్కడ ఒక సింహం ఆ మణిని చూసి మాంసమనుకుని అతన్ని చంపి మణిని తీసుకుని పోతూ ఉండగా జాంబవంతుడు అనే ఒక భల్లూకం సింహాన్ని చంపి మణిని తన గుహకు తీసుకుపోయి తన కూతురికి ఆట వస్తువుగా ఇచ్చాడు. ఇదంతా తెలియని సత్రాజిత్తు ఇంకేముంది, మణిని ఇవ్వలేదని కోపంతో శ్రీకృష్ణుడే నా తమ్ముణ్ణి చంపి మణిని తీసుకున్నాడని చాటింపు వేశాడు. శ్రీకృష్ణుడు తను భయపడినట్లుగా నీలాప నిందలు రానే వచ్చాయి. దాన్నెలాగైనా రూపుమాపాలి అని సంకల్పం చేసి సపరివారంగా అడవిలోకి వెళ్లి వెతకడం మొదలుపెట్టాడు శ్రీకృష్ణుడు. అక్కడ ప్రసేనుడి శవం, సింహం అడుగుజాడలు, గుహ వైపుకు భల్లూకం అడుగుజాడలు కనిపించాయి కృష్ణుడికి. ఆ దారి వెంటపోయి గుహలోకి వెళ్లి ఉయ్యాలకు కట్టి ఉన్న మణిని తీసుకుని వస్తూ ఉంటే ఎవరో వింత మనిషి వచ్చాడని జాంబవంతి కేకలు వేసింది. అది విన్న జాంబవంతుడు కోపంగా శ్రీహరి మీదకి యుద్ధానికి దిగాడు. వాళ్ళిద్దరి మధ్య 28 రోజులు రాత్రింబగళ్లు హోరాహోరీ యుద్ధం జరిగింది. రాను రాను జాంబవంతుడు క్షీణించడం మొదలుపెట్టాడు. అప్పుడతడు తనతో యుద్ధం చేస్తుంది ఎవరో కాదు, త్రేతాయుగంలో రావణాసురుని సంహరించిన శ్రీరామచంద్రుడే అని గ్రహించాడు. వెంటనే చేతులు జోడించి, దేవాదిదేవా, ఆర్తజన రక్ష, నిన్ను త్రేతాయుగంలో భక్తజన పాలకులైన శ్రీరామచంద్రునిగా గుర్తించాను. ఆ జన్మలో నీవు నా మీద అభిమానంతో కోరిక కోరుకోమంటే నేను తెలివి తక్కువగా నీతో యుద్ధం చేయాలని కోరుకున్నాను. నీవు ముందు ముందు తీరుతుంది అన్నావు. అప్పట్నుంచి నీ నామస్మరణ చేస్తూ నీకోసం ఎన్నో యుగాలుగా ఎదురు చూస్తున్నాను. నా ఇంటికి వచ్చి నా కోరిక నెరవేర్చావు. ధన్యుణ్ణి స్వామి, నాలో శక్తి క్షీణిస్తుంది, జీవితేచ్ఛ నశిస్తుంది. నా అపచారం మన్నించి నన్ను కాపాడు. నీవే తప్ప ఇతరులను నేను ఎరగను అని పరిపరి విధాలా ప్రార్థించాడు జాంబవంతుడు. శ్రీకృష్ణుడు దయతో జాంబవంతుడి శరీరమంతా తన చేత్తో నిమిరి, జాంబవంత, శమంతకమణిని అపహరించాలన్న నింద నా మీదకు వచ్చింది. దాన్ని రూపుమాపడానికే వచ్చాను. నువ్వు ఆ మణిని ఇస్తే నేను వెళ్లి వస్తాను అన్నాడు. జాంబవంతుడు సంతోషంగా మణిని తన కూతురు అయిన జాంబవంతిని కూడా కానుకగా ఇచ్చాడు. తనతో వచ్చిన తన బంధుమిత్ర సైన్యంతో శమంతకమణితో జాంబవంతితో సత్రాజిత్తు దగ్గరకు వెళ్లి అందరి సమక్షంలో జరిగింది వివరించాడు శ్రీకృష్ణుడు. సత్రాజిత్తు పశ్చాత్తాపం చెంది లేనిపోని నిందలు వేసినందుకు క్షమాపణ కోరాడు. ఆ పాప పరిహారంగా తన కుమార్తె అయిన సత్యభామని భార్యగా స్వీకరించమని ఆ మణిని కూడా కానుకగా ఇచ్చాడు. శ్రీకృష్ణుడు సత్యభామను స్వీకరించి మణిని మృదువుగా తిరస్కరించాడు. ఒక శుభ ముహూర్తాన శ్రీకృష్ణుడు సత్యభామని జాంబవంతిని పెళ్లి చేసుకున్నాడు. దానికి వచ్చిన దేవాది దేవతలు, ఋషులు శ్రీకృష్ణుడితో, స్వామి, మీరు సమర్థులు కనుక నీలాపనిందలను తొలగించుకోగలిగారు.
మా వంటి అల్పుల మాటేమిటి అన్నారు. శ్రీహరి వారి యందు దయతలచి భాద్రపద శుద్ధ చవితి రోజు ప్రమాదశాన చంద్రదర్శనమైన ఆ రోజు పొద్దున్న గణపతిని యథావిధిగా పూజించి శమంతకమణి కథను విని పూజాక్షతలు తల మీద వేసుకుంటే ఎటువంటి అపనిందలు పొందరుగాక అని ఆనతినిచ్చాడు. దాంతో దేవతలు మునులు ఎంతో సంతోషించారు. కాబట్టి మునులారా, అప్పట్నుంచి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి రోజు దేవతలు, మహర్షులు, మనుషులు అందరూ తమ తమ శక్తి కొద్దీ గణపతిని పూజించి తమ తమ కోరికలను నెరవేర్చుకుంటూ సుఖంగా ఉన్నారు అని సూతముని శౌనకాది మునులతో చెప్పారు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను వినాయక చవితిలోగా ఎవరైతే చదువుతారో, లేక చెప్తారో, లేక వింటారో, లేక వినిపిస్తారో అలాంటి వారి సకల పాపాలు తొలగిపోతాయి. ప్రతి పనిలోనూ విజయం కలుగుతుంది. ఆ వినాయకుడి యొక్క అనుగ్రహం తప్పకుండా మీకు ఉంటుంది. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం గం గణపతియే నమః.